సోదరులారా, ఈరోజు తాడిపత్రి పట్టణంలో కార్మికులంతా కూడా, ఆటో నగర్ కార్మికులంతా కూడా భారీ ఎత్తున మా రఘురామరాజు గారి TNTUC కార్మిక జాతాకి భారీ ఎత్తున మరి స్వాగతం పలికారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నాడు, ఈ మధ్య పోస్టర్లు చూస్తున్నాం ఎక్కడికక్కడ, కార్మిక వర్గానికి రాష్ట్రంలో ఈ దేశంలోనే కార్మిక వర్గానికి ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మొట్టమొదటి వ్యక్తి జగన్, ఈ రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం. మరి ఆయన అంటున్నాడు ఈరోజు సిద్ధమా అని చెప్పేసి బ్యానర్లు ఇస్తున్నాడు. మేము కూడా సిద్ధమే అని చెప్తున్నాం. ఎందుకు సిద్ధం? నిన్ను ఇంటికి పంపడానికి సిద్ధం. మేము కార్మిక వర్గం అంతా సమైక్యమైతే ఈ దేశంలోన ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో ఇక 2 నెలల కాలంలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ 2 నెలల కాలంలో యుద్ధానికి సిద్ధమవుతున్నాం. మేము కూడా నిన్ను ఇంటికి పంపడానికి సిద్ధమవుతున్నాం అనేది జగన్ గమనించాలని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా కడుపులు కొట్టిన వ్యక్తి నువ్వు. ఈ రోజు సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి నువ్వు. కార్మికులకు, కార్మిక పిల్లలకి పెళ్లి కానుక ఇవ్వకుండా నిలిపేసినటువంటి వ్యక్తి నువ్వు. కార్మిక పిల్లలకి సంక్షేమ పథకాలు అమలు జరగకుండా చూసినటువంటి వానివి నువ్వు. బీడీ వర్కర్లతో సహా రాష్ట్రంలో ఏ కార్మిక వర్గం ఉంటే ఆ కార్మిక వర్గానికి అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి నువ్వు. ఈ రోజు చట్టంలో అనేక మార్పులు వస్తే లారీ డ్రైవర్లకి మరి హిట్ అండ్ రన్ విషయంలో ఏ ఒక్క మాట కూడా మాట్లాడకుండా డ్రైవర్లకి ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తి నువ్వు. కాబట్టి మేము సిద్ధమే అంటున్నారు ఈరోజు కార్మికులు. జగన్ సిద్ధపడు, నువ్వు సిద్ధం కాదు, కార్మిక వర్గం సిద్ధమైంది, TNTUC సిద్ధమైంది నిన్ను ఇంటికి పంపడానికి, చంద్రన్నని మరోసారి అధికారంలో తీసుకురావడానికి సిద్ధమైందని మేము తెలియజేస్తూ, ఈ తాడిపత్రిలో కూడా జేసీ అస్మిత్ రెడ్డిని భారీ ఎత్తున కార్మిక వర్గం కూడా గెలిపిస్తుందని మేము తెలియజేస్తున్నాం.